ఇంట్లో ఫంక్షన్ జరిగిన దగ్గర నుంచి రోహిణి అయితే ఎంతో డల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ అందరూ వచ్చారనమాట. ప్రభావతి ఏమంటే ఇంకా దగ్గరకు వచ్చి రోహిణిని, ఏం మీ పుట్టింటి వాళ్ళు అన్ ఫంక్షన్ బాగా జరిగింది కదా అంటే, బాగా జరిగింది అత్తయ్య గారు, అందరూ వచ్చారు కదా అంటే, అందరూ అయితే వస్తారు కానీ మీ పుట్టింటి వాళ్ళు ఉన్నారా లేరా అనేది మటుకు ఎవ్వరికీ తెలియదు, రారు అని అనేటప్పటికీ ఇంకా బాధపడుతూ ఉంటుందన్నమాట రోహిణి. ఇంకా ప్రభావతి అలా వెళ్ళిపోగానే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని ఫోన్ చేయంగానే, అమ్మ ఏమ్మా ఫోన్ చేసావంటే గుర్తొచ్చారమ్మా, ఎలా ఉన్నారు అని అడగడానికి ఫోన్ చేశాను, చింటూ ఎలా ఉన్నాడు అంటే ఇప్పుడే స్కూల్కి వెళ్ళాడమ్మా, వాడిని ఎలా ఉన్నావు అని అడగడానికి కూడా అమ్మగా నాకు అర్హత లేదు అని అంటే, ఏం చేస్తావమ్మా కొన్ని పరిస్థితులు అలా వచ్చాయి అని చెప్పేసి రోహిణి అయితే వాళ్ళ అమ్మతో అయితే అంటూ ఉంటుంది. అమ్మ ఇంకొక వారం రోజుల్లో మన ఇంటికైతే వస్తున్నా నేను అని చెప్పేసి రోహిణి అయితే వాళ్ళ అమ్మతో అంటుంది. ఎందుకో మీనాకు డౌట్ వచ్చి రోహిణి ఎందుకు డల్గా ఉంది అని చెప్పేసి కొంచెం గమనిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రోహిణి అయితే వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళడంతో ఇంకా మీనా కూడా రోహిణి వెనకాలే వెళ్ళి ఫాలో అవుతుందన్నమాట. అక్కడికి వెళ్ళంగానే చింటూని చింటూ వచ్చి చింటూ వాళ్ళ ఇంటి దగ్గర ఆగుతుందన్నమాట రోహిణి. ఆగంగానే చింటూ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అని రావడంతో ఒక్కసారిగా మీనా అయితే షాక్ అయిపోతుందన్నమాట. చింటూ ఏంటి రోహిణిని అమ్మ అని పిలుస్తున్నాడు, అసలు రోహిణికి వీళ్ళకి ఏంటి సంబంధం అని చెప్పేసి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రోహిణి లోపలికి వెళ్ళంగానే మీనా కూడా వాళ్ళ కిటికీ వైపుకి వెళ్ళి చూస్తే లోపల ఇంట్లో రోహిణి ఎత్తుకో ఉన్న ఫోటో, అంటే రోహిణి చింటూని ఎత్తుకున్న ఫోటో చూసి ఓహో వీళ్ళిద్దరు అమ్మ కొడుకు, ఆల్రెడీ రోహిణికి పెళ్ళింద పెళ్ళి అయిందనే నిజం బయటపడుతుందన్నమాట.